కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారో, రైతు భరోసా పైసలు ఎప్పుడు వేస్తారో అని మొన్నటి దాకా పిట్టకు పెట్టినట్టు ఎదురు చూసిర్రు అందరూ. అట్లిట్లా ఆఖరికి ఆయతారం నాడు షురువైనాయి సర్కారోళ్ళు ఇస్తామన్న 4 పథకాలు. సోమవారం నుంచి బ్యాంకు ఖాతాలలో పైసలు పడతాయి అన్నారు. మరి ఇక పడ్డాయా, ఏం కథ, ఎట్లున్నది వ్యవహారం, అట్లట్ల పోయి ఒకసారి చూసేద్దాం పారి.
Rythu Bharosa ఎకరానికి 6,000, రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద తొలుత 6,000 ఖాతాలలో వేసే కార్యం సురువైంది. అట్లనే రేషన్ కార్డులు ఇచ్చే కార్యము, నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇండ్లు గిట్ల అన్ని పనులు సురువైనాయి. 1-2 దినాలలో కాదు కానీ మార్చి 31వ తారీఖు దాకా రోజుకింత మందికి పైసలు పడుతుంటాయి అన్నట్టు. సోమవారం నాడు మండలానికో ఊరు చొప్పున మొత్తం 606 ఊర్లల్లా రైతులకు రైతు భరోసా పైసలు వేసిండ్రట. అచ్చంగా వ్యవసాయమే చేస్తున్న 70 లక్షల మంది రైతన్నలకు మార్చి నెలాఖరు కల్లా పైసలు ఎత్తారట. మార్చి 31 దాకా పబ్లిక్ ఎవరికి ఏం పథకం కావాలన్నా పోయి అర్జీలు పెట్టుకోవచ్చట. ఇప్పుడు ఎట్లయితే ఊర్ల పొంటి మీటింగులు అవుతున్నాయో అట్లనే నడుస్తాయి అంటున్నారు. గట్లనే ఊర్ల పొంటి ఎవరన్నా అన్ని ఉన్నా సరే పథకాలు పొందుతుంటే వాటిని పీకెత్తారట. ఏ రోజుకు ఆ రోజు మండలానికి ఒక ఊరు చొప్పున పైసలు ఎత్తారంటే జర వెనక ముంగట ఫోన్లు టింగుమంటాయి, చూసుకుంటుండ్రి. ఇగిదిట్లుంటే సర్కారు వాళ్ళ మీద ఎగస్ పార్టీ వాళ్ళు పండ్లు కొరుకుతాండ్రు. ఇచ్చేదేదో ఇచ్చుకోక పాతోళ్ళు ఇయ్యలేదు పాతోళ్ళు ఇయ్యలేదని ఏంటికి చెప్తాండ్రు అన్నట్టు గరమైండు మాజీ మంత్రి.
ముఖ్యమంత్రి గారు నిన్న కొడంగల్లో స్పీచ్ ఇస్తున్నారు. మేము ఇవాళ ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం అన్నాడు. నేనేం చేస్తున్నాడు అని నేను అనుకుంటే రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చారిత్రాత్మకం అట. జూలై 2026, జూలై 2021 జూలై 26 నాడు దిగిన ఫోటో రేషన్ కార్డు ఇచ్చి 1-2 కాదు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఇచ్చింది 6,50,000 రేషన్ కార్డు.
గిట్ల ఓ దిక్కు పథకాలు చాలా అయినాయి, పబ్లిక్ మోకాలు తెల్లగైతాయి అని అంత అనుకుంటా అంటే పార్టీల నడుమ కిరికిరి చాలా అయింది. మీదికెళ్ళి 31వ తారీఖు లోపు ఎంతమందికి పైసలు పడతాయి ఎంతమందికి పడయో చూసి లొల్లులు చేస్తామంటారు కారు పార్టీ వాళ్ళు. ఇటు చూస్తే పేదలందరికీ 600 పథకాలు ఇస్తాం అంటున్నారు సర్కారు వాళ్ళు. ఎంతమంది అర్జీలు పెట్టినా తీసుకుంటాం రంది లేదా అంటున్నారు. ఇంకెవరన్నా పెట్టుకోకపోతే పెట్టుకోండి మరి.